వెంటనే ఆపాలి ఏపీజీబీ తరలింపును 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 వెంటనే ఏపీజీబీ తరలింపును వెంటనే ఆపాలి ఏపీజీబీ తరలింపును వెంటనే.
ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని తరలిస్తూ నోటిఫికేషన్ విడుదల చేసింది. అమరావతిలో ఏపీజీబీ ప్రధాన కార్యాలయం పెడతామని నిన్న నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలోని తెలుగుదేశం ప్రభుత్వం రెండు కూడబలుక్కొని రాయలసీమకు అన్యాయం చేస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఏపీజీబీ ప్రధాన కార్యాలయం కడపలో ఉంది. ఇది ఒక వెనుకబడ్డ ప్రాంతం, అత్యంత వెనుకబడ్డ రాయలసీమ ప్రాంతం నడిబొడ్డున ఉన్నటువంటి ప్రధాన కార్యాలయాన్ని తరలించాల్సిన అవసరం ఏమొచ్చిందో ఈ ప్రభుత్వం చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఆరు వేల కోట్ల రూపాయల మిగులు డబ్బులున్నటువంటి బ్యాంకు ఏపీజీబీ ప్రధాన కార్యాలయం. అంతేకాదు, బ్రాంచీల విషయంలో కానీ, డిపాజిట్ల విషయంలో కానీ, ఉద్యోగుల విషయంలో కానీ, విస్తరణ విషయంలో కానీ ఈ రాష్ట్రంలో విలీనమవుతున్న అన్ని బ్యాంకుల కన్నా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు చాలా పెద్దది. మరి అట్లాంటి బ్యాంకు ప్రధాన కార్యాలయం ఆ బ్యాంకుకు సంబంధించినటువంటి కడపలో ఉంచడానికి మీకు అభ్యంతరం ఏమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు అన్ని అమరావతికి తరలించకపోతే మమ్మల్ని కూడా తరలించకపోండి, రాయలసీమ ప్రజల్ని కూడా అమరావతికి తరలించమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఏం చేయాలో చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఒకవైపున ఇదే కేంద్ర ప్రభుత్వం, సిగ్గుమాలిన మోడీ ప్రభుత్వం కర్ణాటకలో అదే బ్యాంకులు విలీనం చేసి బళ్ళారిలో ప్రధాన కార్యాలయం పెడతారు. ఈడ మాత్రం రాజధానిలో ఉండాలంటారు. రాయలసీమకు వచ్చే కొద్దీ అన్ని రాజధాని గురించి చెప్తారు. పక్కనే ఉన్న కర్ణాటకలో బళ్ళారిలో ఈరోజు ప్రధాన రూరల్ బ్యాంకుల ప్రధాన కార్యాలయం పెడుతున్నారు. అక్కడ రాజధాని ఉంది అని చెప్పి అడుగుతున్నాం, అది సెంటర్ లో ఉంది అని చెప్పి అడుగుతున్నాం. రాయలసీమకు కావాలని కక్షపూరితంగా అన్యాయం చేస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ముఖ్యమంత్రి స్పందించకపోవడం ఈ జిల్లాలో ఉన్న తెలుగుదేశం ప్రజాప్రతినిధులు మీరు ఏ తలెత్తుకొని తిరుగుతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇప్పుడు దాకా కాకమ్మ కబుర్లు చెప్పినారు, తరలించమని చెప్పినారు, ఇక్కడే ఉంటుందని చెప్పినారు, ఈ రోజు తరలించకపోతున్నారు. ఇది పక్కు మోసం, ఇది అన్యాయం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, నిరసిస్తున్నాం. తప్పకుండా చంద్రబాబు ఇద్దరు బీజేపీ వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. రాయలసీమ గుండె కోస్తా ఉన్నారు మీరు. రాయలసీమలో ఉన్న అరకొర సమస్యలు కూడా తీసుకుపోతా ఉన్నారు. ఇది ఏం ధర్మమో చెప్పమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ వలసలు ఉన్నాయి, ఇక్కడ కరువు ఉంది, ఆత్మహత్యలు ఉన్నాయి, దిక్కు లేదు, ఉపాధి లేదు, ఈ రోజు ఇక్కడ వ్యవసాయం లేదు. ఉన్న ఒక్క ప్రధాన కార్యాలయాన్ని మీరు ఎత్తుకుపోవడానికి సిగ్గు లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. తక్షణమే నోటిఫికేషన్ రద్దు చేయాలి, తక్షణమే ఏపీజీబీ ప్రధాన కార్యాలయం కడపలో ఉంచాలి, లేకపోతే ప్రభుత్వానికి తగిన శాస్తి జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.